Telugu speed news కి స్వాగతం. వైసీపీ మ్యానిఫెస్టో సామాన్య ప్రజలకు ఎంతగానో ఉపయోగకరంగా ఉందని కర్నూలు వైసీపీ బీసీ నాయకులు తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన వైసీపీ మేనిఫెస్టోను కర్నూలు గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో కర్నూలులోని బీసీ భవన్ లో విడుదల చేశారు. తెలుగుదేశం పార్టీ సాధ్యం కాని హామీలను ఇచ్చిందని ప్రజలు నమ్మి మోసపోకూడదని చంద్రబోస్ తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి అమ్మఒడి పథకాన్ని 15,000 నుండి 17,000కి పెంచారని బీసీ మహిళా నాయకురాలు చంద్రకళ భాయ్ తెలిపారు.
అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే కలలు కన్నారో ఆ కలలను సాకారం చేసేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. 4వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ పాలనను తెచ్చుకుందామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి 100% అమలుపరిచి ఖచ్చితంగా పేద ప్రజల గుండెల్లో ఒక దేవుడిగా నిలిచిపోతారని చెప్పి తెలియజేస్తున్నారు. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, వైఎస్ఆర్సీపీ పార్టీ కర్నూలు జిల్లా కార్యదర్శి, బీసీ విభాగం.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్,
జై జై జగన్, జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్, జగన్.
కావాలి జగన్, కావాలి జగన్, కావాలి జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అంటేనే ప్రజలకు 100కి 100% నెరవేర్చే మేనిఫెస్టోని ప్రకటిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనే నమ్మకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ నమ్మకాన్ని రాష్ట్రంలో ప్రజలతో సంపాదించుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించే మేనిఫెస్టోల పైన ప్రజలకెవరికి నమ్మకం లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించే హామీలన్నీ కూడా మోసపూరిత హామీలు ఆయన ప్రకటిస్తాడు. ఇచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాదని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రకటించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో మరి గతంలో ఏవైతే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్నదో వాటన్నిటిని కూడా మళ్ళీ కొనసాగిస్తూ మరి అమ్మఒడి పథకాన్ని 15,000 నుంచి 17,000కు పెంచడం జరిగింది. కాపు నేస్తం అనే పథకాన్ని 60,000 నుంచి 1,20,000కు పెంచడం జరిగింది. రైతు భరోసా నిధులను 13,500 నుంచి 16,000కు పెంచడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ప్రజలకు మరి మన ప్రభుత్వానికి వస్తున్న ఆదాయాన్ని బట్టి ప్రజలకు మనం ఎంతవరకు ఈ పథకాల ద్వారా మనం అభివృద్ధి చేయగలము అని పూర్తిగా ఆలోచించిన తర్వాతనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని 100కి 100% మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెరవేరుస్తారని చెప్పే నమ్మకాన్ని ప్రజలు ఈరోజు ఆలోచిస్తున్నారు.
జగనన్న ఉన్నందుకు ధైర్యంగా ఉన్నారు ప్రజలు. ఈరోజు చదువుకోవడానికి కూడా భయం లేకుండా అమ్మ ఒడిని కూడా పెంచారు. ఇష్టంగా జగనన్న ఈరోజు తీర్చిదిద్దారు. జగనన్న చేసే ఆలోచన ప్రతిదీ చాలా గొప్పది. జగనన్న లేకుండా ఏ సీఎం వద్దని ప్రజల్లో మనసు నిండగా ఉంది కాబట్టి ఓటు ద్వారా మేము తెలియజేస్తాం. వీళ్ళేమో డబ్బులు తెప్పించి ప్రజల్ని నింపుతున్నారే కానీ కరోనా వచ్చినప్పుడు ఎంతో మంది ప్రాణాలు బతికినాయి అనేది ఏపీ ప్రభుత్వంలో మర్చిపోతున్నారు. మీరు ఎక్కడ ఉన్నారయ్యా ఈ నాళ్ళని మేము అడుగుతున్నాము. జగనన్నే కదా ఈ నాళ్ళు చేసి ఏపీ ప్రభుత్వంలో పోలీసు వాళ్ళకి, మున్సిపాలిటీ ఆఫీస్కి స్వచ్ఛంగా స్వచ్ఛ భారత్ లాగా చేసినందుకే ఎంతో మంది ప్రాణాలు బ్రతికే ఈ రోజు మీరు ప్రతి చోట ఓటు అడగనీకి సిగ్గు తప్పిపోతున్నారు. ఆ రోజు అందరు ఏమైపోయినారని అడుగుతున్నాం. ఇలాంటి పథకాలన్నీ జగనన్న ఎలా తెస్తున్నారో ప్రాణాలు కూడా కాపాడుకుంటున్నాడు. జగనన్న వస్తేనే ప్రజలు బాగుంటారు, జగనన్న వస్తేనే గెలుస్తారు.